నమస్కారం, Koluguri twenty four by seven news టీవీకి స్వాగతం. నిన్నటి వీడియోలో రాశి ఫలాల గురించి తెలుసుకున్నాం కదా. కానీ రాశి ఏదైనా సరే మనమందరం పాటించాల్సిన కొన్ని కఠినమైన నియమాలున్నాయి. వీటిని పాటిస్తేనే గ్రహణ దోషం మనల్ని అంటకుండా ఉంటుంది. అసలు సూతక కాలం అంటే ఏంటి? ఈ సూతక కాల నియమాలను ఎందుకు పాటించాలి? ఈ రోజు పూర్తి నియమాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణ ప్రారంభం కావడానికి సుమారు తొమ్మిది గంటల ముందు సూతక కాలం మొదలవుతోంది. ఈ సమయం నుంచే భూమిపై ప్రతికూల శక్తి ప్రభావం మొదలవుతోంది. అందుకే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటగా చేయకూడని పనుల గురించి చూస్తే, సూతక కాలం మొదలైనప్పటి నుంచి గ్రహణం ముగిసే వరకు ఎలాంటి ఘన ఆహారం తీసుకోకూడదు. వండిన పదార్థాలపై తులసి ఆకులు లేదా దర్భగడ్డి వేయాలి. ఇంట్లో పూజలు చేయకూడదు. ఆలయాలు ఎలాగూ మూసివేస్తారు. దేవుని విగ్రహాలను తాకకూడదు. గ్రహణ సమయంలో నిద్రించడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని శాస్త్రం చెప్తోంది. కత్తి, కత్తెర, సూది వంటివి వాడకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి కొత్త పనులు, ప్రయాణాలు, ఒప్పందాలు చేసుకోకూడదు. ఇక చేయవలసిన పనుల విషయానికొస్తే, మీకు తెలిసిన ఏ మంత్రాన్నైనా లేదా గురు మంత్రాన్నైనా జపించవచ్చు. మంత్రసిద్ధికి ఇది అత్యంత శక్తివంతమైన సమయం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ప్రతికూల శక్తుల నుంచి కాపాడుకోవడానికి ధ్యానం చేయాలి. గ్రహణ కిరణాలు నేరుగా శరీరంపై పడకుండా ఇంట్లోనే ఉండడం ఉత్తమం. గ్రహణం ముగిశాక ఏం ధ్యానం చేయాలో ముందే సంకల్పించుకోవడం మంచిది. ఈ నియమాలు కేవలం మూఢ నమ్మకాలు కావు. మనల్ని మనం కాపాడుకోవడానికి మన పూర్వీకులు అందించిన ఒక శాస్త్రీయ జీవన విధానం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీల విషయంలో ఈ నియమాలు మరింత కఠినంగా ఉంటాయి. అసలు ఈ చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అపోహలేంటి, నిజాలేంటి? ఈ అత్యంత సున్నితమైన విషయంపై పూర్తి స్పష్టతతో రేపటి వీడియోలో కలుద్దాం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Koluguri twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.